जय जय शुभकर विनायक श्रीकाणि सिद्धि विनायक जय जय शुभकर कर विनायक श्रीकाणि నదీ తీరముదోన వాన వెళసి నేవ మహిళ జుల చాటి ఇహ పరముల నిడు మహానుభావ ఇష్టమై కడ బిలిన నీకడీష్టకామ్యములు తీర్చే గణపతి కరుణను పురీ కూర్చు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి సకల చరాచర పంచమే సన్నుతు చేసే విఘ్నపతి నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదే जयता श्रीकाणिपाक దిబమ్మ వై ప్రతిపచు బ్రహ్మాండరాయపుడివైరావు మాతాపితలకు ప్రదక్షిణము మహాగణపతి గమా భక్తుల మొరాల చిబ్రోచుటర్ గజముఖ గణపతి వైరావు వందనం జయ జయ శుభకర వినాయక శ్రీ పాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణి పాక వర వినాయక గణేష్ యుత్ ఆధ్వర్యంలో నీరుల్లి కూరగాయలు హోల్సేల్ మార్కెట్లో అత్యంత వైభవంగా జరుగుతున్న శ్రీ వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా పన్నెండవ వార్షికోత్సవం ఈ సంవత్సరం జరుపుకుంటున్నాం పన్నెండవ వారషికోత్సవం సందర్భంగా ఈరోజు పందిరరాట వేయటం జరిగింది దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సంవత్సరం ఏడవ తారీఖు నుంచి చవితి మహోత్సవాలు మొదలవుతాయి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు ప్రసాద వితరణ జరుగుతుంది పన్నెండవ తారీఖుని ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం పదిహేడవ తారీఖుని మంగళవారం అక్కడ